మనకు కాట్పాడి దగ్గర ఒక పాత నేరస్తుడు మహమ్మద్ బిలాల్ అని అతను అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి దాదాపు 8 లక్షల నుంచి చేసే బంగారు ఆభరణాలు స్వాధీనం పరచుకోవడం. ఇవి 2023 జూన్ నుంచి 2024 జూన్ వరకు మనకు Tirupati Chittoor 1 town 2 town ఏరియాలో తాళం వేసిన ఇల్లును టార్గెట్ చేసి అతను దొంగతనాలకు పాల్పడినాడు. ఈ కేసును ఛేదించడంలో చిత్తూరు ఎస్పీ మణికంఠ చక్రవర్తి గారు 1 town 2 town CI గారిని ఆధ్వర్యంలో వాళ్ళ ఐడి పార్టీ సూచన మేరకు పనిచేసి ఈ దొంగని పట్టుకొని ఈ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సిబ్బంది ఎవరైతే IT సిబ్బంది 1 town CI, 2 town CI మనకు నేను అభినందిస్తున్నాను. ఏదో ఒకటి దొంగ ఇట్లా ప్లాన్గా చేసే దొంగలు ఏదో కవర్ జాబ్ ఎన్నుకుంటారు. ఆ కవర్ జాబ్తో వాళ్ళు ఏ పరిచయాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు దొంగతనం చేస్తారు. ఆ విధంగా దొంగతనం చేసిన వస్తువుని వాళ్ళు డిస్పోజల్ చేయడం వెరీ ఈజీగా ఉంటుంది. ఏదో పని చేస్తున్నాడు, సంపాదిస్తున్నాడు అని నమ్మిస్తారు. అవన్నీ కవర్ జాబ్స్ మాత్రమే. ఒరిజినల్గా వాళ్ళ వృత్తి దొంగతనం.